ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా, ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అని నాన్నగారు అన్నట్టు, సరే ఆనాడు ఒక రాజధాని రాష్ట్రంగా, అలాగే 17,000 కోట్ల రూపాయల లోటు బడ్జెట్తో ఆనాడు కట్టుబట్టలతో మనం మన రాష్ట్రాన్ని ఏర్పరచుకున్నాం. ఆ తర్వాత ఆయన ఎన్నో ఈ యొక్క 17,000 కోట్ల రూపాయల్ని ఆయన పూడ్చి అలాగే ఈ యొక్క అమరావతి రాజధాని ఒక నిర్మాణాన్ని చేపట్టారు. ఇలాంటివి ఎన్నో ఎన్నో రాష్ట్రాన్ని ఆనాడు ఆ పూడ్చడమే కాకుండా తలసరి ఆదాయం కూడా మన పక్క తెలంగాణ రాష్ట్రం అయితేనేమి, లేకపోతే వేరే రాష్ట్రాలకు ధీటుగా వాళ్ళని దాటి కూడా మనం తలసరి ఆదాయం ముందుకే పరుగులెడిగేలా ఆయన ఆనాడు చేశారు. ఎన్నో ఆర్థిక ప్రణాళికలు రూపొందించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అటువంటి పరిస్థితుల్లోనే వచ్చింది ఒక్క ఛాన్స్. వీడొక సైకో, వీడికి ఒక ఛాన్స్. ఆనాడు ఏదది ఒక ఛాన్సు, కోడికత్తి, కోడికత్తి, అలాగే గొడ్డలి, అలాగే మనకు గులక రాయి. ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటూ మరి అధికారాన్ని చేజిక్కించుకుని మరి వాళ్ళ మన పూర్తిగా మన రాష్ట్రాన్ని గోతిలో పూడ్చి 100 ఏళ్లు వెనక్కి నడిపించాడు ఈ సైకో. ఇవాళ చూస్తున్నాం మనం అభివృద్ధి విషయం చూస్తే ఇవాళ మనకి రాష్ట్రానికి ఉన్నప్పుడే ఒక 8 లక్షల కోట్ల రూపాయలు, అందులో అతను ఖర్చు పెట్టేది ఒకటి 2.5 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే. మిగతా మొత్తం 6 కోట్లు, 6.5 కోట్లు, 7 కోట్లు, లక్షల కోట్లు ఏమైందని అడగాలి, మనం నిలదీయాలి. ఇవాళ మనం చూస్తున్నాం ఉత్తరాంధ్ర ఎంతో ప్రశాంతమైన ప్రాంతం, అసలు శాంతికి నికేతనం మన ఉత్తరాంధ్ర. అలాంటిది అన్ని రకాలుగా, అంటే అటు సముద్రం అయితేనేమి, అటు పైన అరకు వ్యాలీ అయితేనేమి, అటు ఎంతో సుందరమైన ప్రాంతం మన ఉత్తరాంధ్ర. అటువంటి చూసుకుంటే మనం మొత్తం దాన్ని ఎక్కడున్నా మొత్తం కొండలన్నీ పిండి చేయగల శక్తి అంటాం, కానీ ఈ యొక్క ఖనిజ నిక్షేపాలను దోచుకోవడానికి మొత్తం నేలమట్టం చేసేసాడు ఈ రాష్ట్రాన్ని. ఇవాళ ఇక్కడే ఉన్నారు మంత్రులు, ఇవాళ ఇక్కడే ఒక వైకాపా నుంచి కంటెస్ట్ చేస్తున్నాడు ఎవరు మన ఎంపీ మంత్రి అంటే డిప్యూటీ సీఎం ముత్యాలేడు ఆయన. దాని తర్వాత ఒక కేబినెట్ మంత్రి ఉన్నాడు ఇక్కడ అమరం, దాంతో ఇంకో కరణం ధర్మశ్రీ ఉన్నాడు. వీళ్ళందరూ ఉన్నారు. ఉండి కూడా వీళ్ళు ఉత్తరాంధ్రకి ఏం చేశారని అడుగుతున్నాను. వీళ్ళందరూ అవతలేమో అక్కడ మనం చూస్తే బొత్స ఉన్నాడు, 24 సంవత్సరాలుగా రాజకీయాలు, ధర్మాన ప్రసాదరావు ఉన్నాడు.